హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటుడు నాగ చైతన్య తన కెరీర్, వ్యక్తిగత జీవితంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తండేల్ విజయానంతరం ఆయన జగపతిబాబు టాక్ షోలో తన సినిమా విశేషాలు, కుటుంబ బంధాలు, కార్ రేసింగ్ వంటి విషయాలపై మాట్లాడారు. ముఖ్యంగా తన జీవితంలోని కష్టాలపై చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. అక్కినేని నాగ చైతన్య చివరగా తండేల్ చిత్రంతో మంచి హిట్ అందుకున్నారు. పాకిస్తాన్లో చిక్కుకుపోయిన మత్స్యకారుల కథాంశంతో తెరకెక్కిన ఈ చిత్రం ఫిబ్రవరిలో విడుదలై ప్రేక్షకులని ఆకట్టుకుంది. ప్రస్తుతం నాగ చైతన్య కార్తీక్ దండు దర్శకత్వంలో 24 చిత్రంలో నటిస్తున్నారు. ఈ మూవీ మైథాలజీ అంశాలు ఉన్న అడ్వెంచర్ కథాంశంతో రూపొందుతోంది. నాగ చైతన్య ఇటీవల జగపతిబాబు హోస్ట్గా చేస్తున్న జయమ్ము నిశ్చయమ్మురా అనే టాక్ షోకి అతిథిగా హాజరయ్యారు. అక్కినేని ఫ్యామిలీతో జగపతిబాబుకి మంచి బాండింగ్ ఉంది. జగపతిబాబు నాగార్జున మంచి స్నేహితులు కూడా. దీనితో నాగచైతన్యకి జగపతిబాబుతో కూడా చనువు ఉంది. ఈ షోలో వీరిద్దరి సంభాషణ సరదాగా సాగింది. జగపతిబాబు నాగ చైతన్య కుటుంబ నేపథ్యం గురించి ప్రస్తావించారు. అటు అక్కినేని ఫ్యామిలీకి, దగ్గుబాటి ఫ్యామిలీకి చైతు బ్రిడ్జిలాంటివాడు అని జగపతిబాబు అభివర్ణించారు. నాగ చైతన్య అంతగా హంగామా చేయడు, కాని లేడీస్ అతడంటే పడిచస్తారు అని జగపతిబాబు అన్నారు. ప్రస్తుతం నాగార్జున కంటే నీకే ఎక్కువ లేడీస్ ఫాలోయింగ్ ఉందని కూడా జగపతిబాబు తెలిపారు. నాగ చైతన్య సిగ్గుపడుతూ బదులిచ్చారు. నేను, నాన్న, అఖిల్ ముగ్గురం బయటికి వెళితే అట్రాక్షన్ మొత్తం నాన్న వైపే ఉంటుంది అని చైతు అన్నారు. అక్కినేని దగ్గుబాటి ఫ్యామిలీలకు తాను వారధిగా ఉండడం గురించి మాట్లాడుతూ ఒక విధంగా అది తనకి వరం అని చైతు తెలిపారు. ప్రారంభంలో తనకి అది ఒత్తిడిలా అనిపించింది అని అన్నారు. రెండు ఫ్యామిలీల్లో లెజెండ్స్ ఉన్నారు. ఎవరి క్రాఫ్ట్స్లో వాళ్ళు మాస్టర్స్. అలాంటప్పుడు నాకు ఒత్తిడి తప్పకుండా ఉంటుంది. కానీ ఇప్పుడు అది పాజిటివ్ ఛాలెంజ్ లాగా మారింది అని చైతు తెలిపారు. ఈ షోలో నాగ చైతన్య కార్ రేసింగ్పై తనకున్న ఆసక్తిని బయటపెట్టారు. తనకి కార్ రేసింగ్ అంటే ఇష్టం ఉన్నప్పటికీ చాలా బాధ్యతతో కార్ డ్రైవ్ చేస్తానని చైతు తెలిపారు. రేసింగ్ ఎంజాయ్ చేయాలంటే మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్లి రేస్ ట్రాక్ని రెంట్కి తీసుకుని సరదాగా రేసింగ్ చేసి వస్తాం. పబ్లిక్ రోడ్లలో మాత్రం చాలా బాధ్యతగా ఉంటానని నాగ చైతన్య అన్నారు. జగపతిబాబు నాగ చైతన్య పర్సనల్ లైఫ్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జగపతిబాబు మాట్లాడుతూ, చైతు, నువ్వు స్టార్ అనే విషయాన్ని పక్కన పెడితే పర్సనల్ లైఫ్లో చాలా కష్టాలు ఎదుర్కొన్నావు. చాలా అప్ అండ్ డౌన్స్ చూశావు. ఆ ఇబ్బందులే నిన్ను మరింత దృఢంగా మార్చాయి. జీవితంలో ఎప్పుడైనా ముందు కష్టాలు వస్తే ఆ తరువాత తప్పకుండా సంతోషాలు ఉంటాయి. నీ జీవితంలో కష్టాలన్నీ పోయాయి.
ఇక మిగిలింది సంతోషమే, జీవితాన్ని ఎంజాయ్ చేయడమే అని జగపతిబాబు అన్నారు. జగపతిబాబు నాగ చైతన్య ఫస్ట్ మ్యారేజ్ బ్రేకప్ గురించి ఇలా పరోక్షంగా వ్యాఖ్యలు చేశారు. సమంతతో విడిపోయిన తర్వాత చైతు శోభిత ధూళిపాలని రెండో వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. మొత్తంగా నాగ చైతన్య వ్యక్తిగత, వృత్తి జీవితంలోని ఒడిదుడుకులను పంచుకుంటూ వాటిని అధిగమించి ముందుకు సాగే తన దృక్పథాన్ని స్పష్టం చేశారు. ఆయన వ్యాఖ్యలు అభిమానులలో మరింత ఆసక్తిని పెంచాయి.